మహనీయుని జయంతి కాబట్టి ఈ రోజు ఈ రెండు పథకాలు మహనీయుని పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా మనందరికీ చాలా సంతోషకరమని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరూ తెలిసిందే, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే మనం ఈ రోజు వరకు నడుస్తున్నాం, అదే అడుగుజాడలో నడుస్తున్నాం. ముందు ముందు కూడా అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మనమందరము ఆ దశగా ఆలోచన విధానాన్ని మార్చుకొని కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
పెద్దలు గౌరవనీయులు ఆంజనేయ గౌడ్ అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మనందరి ఆశాజ్యోతి, అందరికీ ఈ ప్రపంచానికి విలువలు చాటి చెప్పిన మహానేత, మహానాయకుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఎంఆర్పిఎఫ్ సోదరులు యాదగిరి గారికి, నాగరాజు గారికి, అందరికీ, ముఖ్యంగా నా సోదరులు నర్సాపూర్ తాలూకా ఇన్ఛార్జ్ పిసిసి జనరల్ సెక్రటరీ Rajireddy గారికి, కృష్ణారెడ్డి గారికి, నరసింహులు గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, పెద్దలకి, ముఖ్యంగా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సుదినం, ఈ రోజు అణగారిన వర్గాల పుట్టినరోజు. ఈరోజు నిజంగా చెప్పాలంటే వర్గీకరణ జీవో ప్రతులను విడుదలైతేనేమి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు లిఖింపదగ మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పిండో అది అణగారిన వర్గాలకు అందించాలని చెప్పేసి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడానికి కోసానికి ప్రభుత్వం నిర్ణయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఆ రోజు అంబేద్కర్ ఏదైతే ఆశయాలు కొన్నాడో ఈ రోజు చదువుకోవడానికి కానీ, కుల వివక్ష లేకుండా కానీ, సమాజంలో మనం తల ఎత్తుకొని తిరగడం కానీ ఈ రోజు మనం ఉంటున్నామంటే ఆయన చెలవే మన ఓటు హక్కు. కానీ నేను ఈ రోజు ఒక పార్టీ జిల్లా అధ్యక్షుని కొనసాగుతున్నానంటే కూడా ఆయన సెలవు వల్లనే దక్కింది. ఈ రోజు తర్వాత ఆయన వల్లనే మనకి ఈ రోజు ఇంత గౌరవం దక్కింది. అందుకోసానికి నేను అందుకే అంటున్నా, ఇది పేద వర్గాలకు, అణగారిన వర్గాల రోజు అని చెప్తున్నా. అందుకోసానికి ఈ రోజు భూభారతి తీసుకున్నా ఆయన సెలవు వల్లనే, ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఈ అన్ని అణగారిన వర్గాలకు, అన్ని కులాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ సోదరులు ఇప్పుడే చెప్పడం జరిగింది. అన్న, ఈ రోజు తర్వాత ఎన్నో రోజుల ఆకాంక్ష ఈ రోజు నెరవేరుతుందంటే అది కేవలం భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే ఈ రోజు ప్రభుత్వాలు కూడా తలంచక తప్పట్లేదు అంటే ఆయన రాజ్యాంగానికి విలువ ఉన్నదండి. కానీ దాన్ని తుంగలో దొక్కుతూ కొంతమంది ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తామన్నప్పుడు చాలా మంది సోదరులు మొన్న కూడా బుద్ధి చెప్పిర్రు, ఇప్పుడు కూడా మరోసారి తర్వాత జోలికొస్తే ఖబర్దార్ అని స్టేజీ ద్వారా మీ అందరి ద్వారా మీ అందరి ఆశీస్సులతో హెచ్చరిస్తున్నాం. దానికోసానికి మన అంబేద్కర్ ఏదైతుందో దానికోసానికి అందరం కలిసి చేతులు ముందు పెట్టి ఒక ప్రతిజ్ఞ చేసి నేను ముగిస్తా. తర్వాత రాజిరెడ్డి గారు మాట్లాడతారు. మీరందరూ కూడా మీ సెలవుతో ఇక్కడ నుంచి మేము బయలుదేరదామని చెప్తున్నాం. అంతే, అందరు చేతులు ముందు పెట్టండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. ఇవే విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
ఏమన్నారు ఆమె ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు? నేను పుట్టుకకు బ్రాహ్మణమైననైనా, నేను కడప దాటి బయటకు రావడానికి భర్త లేరు కాబట్టి అనేక రకాల కట్టుబాట్ల మధ్య నన్ను బంధించినటువంటి ఈ కట్టుబాట్ల నుంచి బయటపడి ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం భారత రాజ్యాంగం కల్పించింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు నేను రుణపడి ఉంటా అని చెప్పేసి సాక్ష్యం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, వందల సంవత్సరాల నుంచి మన మధ్యలో బాబ్రీ మసీదు రామాలయం అనేది, రామ మందిరం అనే గొడవ వందల సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఏది పరిష్కరించింది? రాముడు వచ్చి కాదు, అల్లా వచ్చి కాదు, కానీ భారత రాజ్యాంగమే ఆ సమస్య పరిష్కరించింది. అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇట్లాంటి పరిస్థితులలో ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా భారత రాజ్యాంగమే కారణము. ఈ రోజు గారు మాకు 30 సంవత్సరాల నుంచి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలి, ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతలేదు, కాబట్టి ఎవరి వాట వాళ్ళకి కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి 30 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తే ఆ ఉద్యమ ఫలితము ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు జీవో వస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఆ విధంగా
మరి అంబేద్కర్ సంఘం వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం చెప్తా ఉన్నాము వాళ్ళకు, కానీ ఈసారి అనుకోకుండా మరి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి అందరి పెద్ద మనుషులు చాలా మందిని ఇన్వైట్ చేసిరు. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మరి ఆ యొక్క గొప్ప మహనీయుడు ఇవాళ మన భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్, మరి ఆయన రచించిన రాజ్యాంగంలోనే ఈ రోజు మనం ప్రతి ఒక్కరము ఈ యొక్క పదవులల్లో ఈ యొక్క నాయకులమైనము, ఈ యొక్క పదవులలో ఉన్నామంటే ఆయన రచించిన రాజ్యాంగమే. ఎందుకంటే బీసీ ఎస్సీ వర్గాలకు ఈ రోజు ఒక గుర్తింపు వచ్చి మరి బీసీలలో నాయకుడు, ఎస్సీలలో ఒక నాయకుడు అయినంటే మరి ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈ రోజు మనం అందరం ఒక నాయకులుగా, ఒక మంచి పౌరులుగా ఈ రోజు సమాజంలో మనం నిలబడతా ఉన్నాము. కాబట్టి ఆ యొక్క మహనీయుని స్మరించుకుంటూ ఆ మహనీయుని అడుగుజాడలలో మనం ప్రతి ఒక్క ఆశయ సాధనలో ముందుండి ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు వారి వారసుడు ఆవుల రాజిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రపంచానికి దిక్సూచి, అత్యంత పెద్ద రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు, మనందరికీ మార్గదర్శి. ఈరోజు ఈ సమాజాన్ని అటువైపు నడిపించినాడే నిజమైన నివాళులు అర్పించినట్టు ఆ రోజు చెప్పాను నేను. ఈ రోజు కూడా ఒక సామాజిక స్పృహతో ప్రయాణం చేస్తున్నానంటే ఏదో ఊరికే పదవులు ఆశించాలనో, పదవులు అయితేనే మనకు పదవులు అవసరం లేదు. నిజంగా ప్రజల మనసులో నిలిచినాడు, ఒక మంచి పనులు చేసినాడు, మనం ఖచ్చితంగా మన ప్రజల్లో మనం ప్రజాస్వామ్య పద్ధతిలో మనం రాజకీయ నాయకులు అనుభవించంటే మనం రాజకీయ పదవులు అన్నీ అనుభవించినట్టే. కాబట్టి సమాజంలో మార్పు తీసుకురావాలి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసినాం. ఇన్ని సంవత్సరాల్లో రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమం చాలా పద్ధతుల్లో చాలా వివిధ రకాలుగా జరిగింది. అయినా మన రాజ్యాంగాన్ని ఎంత పటిష్టంగా రాసిరంటే ఇలాంటి ఆలోచనలు ఆ రోజే చేసిర్రు, ఖచ్చితంగా దీనికి తూట్లు పొడిచే కార్యక్రమాలు చేస్తారు. అయినా దీన్ని అంత కట్టుదిట్టంగా తయారు చేసిన ఘనత మన భీమరావు సాహెబ్ అంబేద్కర్ గారిదే. ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రతి దగ్గర ఏదో రకంగా దీన్ని నిర్వీర్యం చేయాలి, మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల హక్కులను కాలరాయాలనే కార్యక్రమాన్ని చేసే ప్రయత్నాలు చాలా సందర్భాల్లో చేసారు. కానీ అవి జరగలే. ఈరోజు తెలంగాణ ఉద్యమం నడిచింది, తెలంగాణ ప్రసాదించుకున్నాం. ఈరోజు ఎస్సీ కేటగరైజేషన్ ఉద్యమం దశాబ్దాల నుంచి నడుస్తుంది. నా చిన్నప్పటి నుంచి నేను ఎస్సీ కేటగరైజేషన్ ఉద్యమం చూస్తున్నాం. యాదగిరి కూడా అప్పటి నుంచి పూర్తి స్థాయిలో దీంట్లోనే పనిచేసిండు. మరి ఈ రోజు ఇవన్నీ సిద్ధ, ఈ రోజు కల నెరవేరుతుంది. అదృష్టవశాత్తు ఈ రోజే, ఈ జయంతి రోజే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈ రోజు ఆ బిల్లును ప్రతిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదకి ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక కల నెరవేరింది, మన బాధ్యత నెరవేర్చుకున్నాం. రాజ్యాంగం స్ఫూర్తి, రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కులను మనం రక్షించుకునే కార్యక్రమం మన ప్రజాప్రతినిధులు సాధించుకుంటూ వస్తున్నాం. కాలయాపన జరిగింది, తూట్లు పొడిచే కార్యక్రమం చేసిర్రు, అయినా దీన్ని రక్షించుకునే కార్యక్రమం చేపట్టినాం. ఇలా మనం మరి జీవో ప్రతిని మనం ఈరోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీద మనం ఇవాళ ప్రజలకు అందిస్తున్నాం. బాధ్యత నెరవేర్చుకున్నాం, వాళ్ళ కల నెరవేర్చాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇంకా సమయం ఉన్నది, ఇంకా దీనికి నెరవేర్చాల్సిన ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని మనం అందరం బాధ్యతగా తీసుకోవాలని, ప్రతి ఒక్కరి సమసమాజ స్థాపన జరగాలి. ప్రతి ఇంటి, ఏ ఇంటికి ఏ ఇంటికి అసమానతలు ఉండకూడదు, ఏ వాడకు ఏ వాడకు అసమానతలు ఉండకూడదు. ప్రతి ఒక్కరం మంచి స్పృహతో ఉన్న వాళ్ళు మనం అనుకుంటే సాధించలేనిది ఏముండదు. నా కళ్ళ ముందరనే ఈ మార్పు జరగాలి. ఎలాంటి కుల మతాల ప్రస్తావన ఏ సందర్భంలోనూ రాకూడదు. కేవలం మనుషులమనే భావంతోనే మనం ముందుకెళ్ళాలి. ఈ ఆలోచన మన ప్రాంతంలో మనం తీసుకొచ్చినాడు మనం నిజమైన నివాళి మనం అంబేద్కర్ గారికి ఇచ్చినట్టు. కాబట్టి సోదరులారా, నాకు నమ్మకం ఉంది, పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తున్నా, రాజకీయాలు వేరు. మన రాజకీయాల్లో కులాలు మతాలు తీసుకురావడానికి అవకాశం లేదు, తీసుకురావద్దు. ప్రత్యేకంగా మన ప్రాంతంలో నేను కోరుకునేది, మనం అందరం వేరే పార్టీలలో ఉన్నా అందరం సోదరభావంతోనే ఉంటాం. మాసాయిపేట మండలానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మిగతా మండలాలలో రాజకీయాలు వేరున్నా మాసాయిపేట మండలాల్లో రాజకీయాలు అంత తీవ్ర స్థాయిలో ఒకరిని ఒకరు నష్టపరుచుకునే విధంగా, ఒకరిని ఒకరు అవమానపరిచే విధంగా ఉండదు. కాబట్టి ఈ స్ఫూర్తిని నింపినాడే మనం ఒక రకంగా ముందు వరుసలో ఉన్నాం. మన రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టడంలో మనం ముందు వరుసలో ఉన్నామని నేను భావిస్తున్నాను. కాబట్టి సోదరులారా, వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ సంఘం వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.